ఓం గంగణవే నమ ఐం సరస్వత్యే నమ క్రీం మహాకాళికాయ నమ ద్రత్తాత్రేయ నమ హ్రీం క్రీం బగలాముఖ్య దేవ్యే నమో జయ గురు దత్తాత్రేయాయ నమో నమ ఓం నమ శివాయ్ శివాయ్ గుాయ గోవిందాయ గోపీనవల భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరం జ్యోతిషే నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయణ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గుర్నాశ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగది కట్టిక వాటి ప్రభావం అంతా కూడా ఖగోళ శాస్త్ర వేరకంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క సంయోగం ఏ రకంగా ఉంది ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడి యొక్క కారకత్వాలంతా అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ప్రధానంగా గోచారీత్య శుక్రుడు ఏ రకంగా మీకంతా కూడా శుభయోగాన్ని ఇవ్వబోతున్నాడు విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడు శని యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచారిత్య ఫలితాలంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడంతా కూడా ఈ యొక్క కళత్ర కారకుడిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడంతా కూడా ప్రధానంగా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగాలన్నా మంచి శుభమైన యోగాలు ఇవ్వాలన్నా కానీ శుక్రుడంతా కూడా భోభాగ భోగభాగ్యానికి కారణం అంతా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడంతా కూడా ఐశ్వర్య ప్రదాతక లక్ష్మీకారకుడుగా చెప్పడం జరుగుతుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలన్నా వ్యాపారంలో మంచి దక్షత రావాలన్నా వ్యాపారంలో అష్టైశ్వర ప్రాప్తి ఆకస్మిక ధన్లాభం కావాలన్నా శుక్రుడి యొక్క అనుగ్రహం అంతా కూడా మంచిగా ఉండాలి జాతకరిత్యా చూసుకుంటే శుక్రుడు మిత్రస్థానంలో అత్యంత శుభుడిగా ఉంటాడు లగ్న చక్ర వేషాత్తు మీకు అంతా కూడా లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి మీకంతా కూడా శుక్రుడు అంతా కూడా ప్రధానంగా మీకు ఆకస్మిక ధన యోగాన్ని ఇచ్చే విధంగా లగ్జరీ లైఫ్ రిచ్ లైఫ్ అనేది ఇచ్చే విధంగా శుక్రుడు అంతా కూడా కారకుడు ఉంటాడు పాండిత్యానికి వేద పట్టణానికి ప్రధానంగా మంత్రశాస్త్రానికి అంతా కూడా అష్టైశ్వర్య యోగం ఇచ్చే విధంగా ఉంటారు ప్రధానంగా ఎవరైతే కనుక వస్త్ర వ్యాపారాలు చేస్తూ ఉంటారు వాళ్ళకంతా కూడా శుక్రుడు అంతా కూడా అష్టైశ్వర్ యోగం ఇచ్చే విధంగా ఉంటారు ప్రధానంగా రత్నాల వ్యాపారాలు కానీ జ్యువెలరీ బిజినెస్ కానీ ప్రధానంగా ఇటువంటి కారకత్వాలంతా కూడా శుక్రుడికి అంతా కూడా చెప్పడం జరుగుతుంది పాండిత్యము వేదపట్నం కానీ ప్రధానంగా మంచి ఎడ్యుకేషన్ అనేది ఉండడం కానీ మంచి స్కాలర్గా ఉండడం పిహెచ్డి చేయడం కానీ ఇట్లాంటి అఖండమైన జ్ఞానాన్ని అంతా కూడా పొందడం అనేది సకల శాస్త్ర ప్రామాణ్యుడిగా చెప్పడం జరుగుతుంది శుక్రుడంతా కూడా భోగభాగ్యాలకు అధిపతిగా చెప్పడం జరుగుతుంది అష్టైశ్వర్య యోగాలు రాజయోగాలు సిద్ధించాలన్నా దేశాన్ని పరిపాలించాలి చేయాలన్నా దేశాన్ని అంతా కూడా సాధించాలన్నా శుక్రుడి యొక్క అనుగ్రహం అంతా కూడా మెండుగా ఉండాలి ప్రధానంగా కళలకంతా కూడా అధిపతిగా చెప్పడం జరుగుతుంది లలిత కళలు కానీ ప్రధానంగా ఈ యొక్క నృత్యం కానీ గీతం కానీ ప్రధానంగా పాండిత్యం కవిత్వం కానీ ఇవన్నీ ఉండాలన్నా శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండాలి ప్రధానంగా కళాత్మకమైన జీవితం జీవించాలన్నా శని రోగాల్లో కానీ ప్రధానంగా చూసుకుంటే మంచి నృత్య కళా ఉండాలన్నా కానీ మంచిగా శుక్రుడి యొక్క అనుగ్రహం ఎండుగా ఉండాలి ప్రధానంగా శుక్రుడంతా కూడా ఈ యొక్క కారకత్వంతో ఉంటాయి కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి గోచారీత్య శుక్రుడంతా కూడా ఈ రకంగా అనుగ్రహం ఇస్తున్నారు శనీశ్వరుడు అంతా కూడా ఈ రకంగా అనుగ్రహిస్తున్నారు గోచారిచ్చే కూడా శుక్రుడు శనీశ్వరుడు అంతా కూడా ప్రభావం అంతా కూడా మేష ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ రకంగా ఉండబోతుంది సంపూర్ణ విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా కర్మఫలదాతక చెప్పడం జరుగుతుంది కర్మఫలదాత శనీశ్వరుడు అంతా కూడా ఇక్కడ కొన్ని రాసులు వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఇస్తున్నారు ప్రధానంగా అష్టమ స్థానంలో శనీశ్వరుడు సంచారం అంతా కూడా ఈ యొక్క ప్రభావం అంతా కూడా ఉంటుంది కొన్ని రాశుల వాళ్ళకి అర్ధాష్టమ శని దోషం అనేది ఇవ్వడం మళ్ళీ శనిశ్వరుడు యొక్క వక్రదృష్టి అంతా కూడా కొన్ని రాశి మీద పడుతుంది ఈ యొక్క కళత్రకారకుడైన ఈ యొక్క శుక్రుడు మరి ఈ యొక్క కర్మఫల శనిశ్వరు అనుగ్రహం వల్ల ఈ యొక్క మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఆర్థికంగా వాళ్ళకి ఎటువంటి లాభాలు గరించడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా నవగ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వల్లనే అంతా కూడా ఈ యొక్క చతుర్గ్రహ కూటమి పంచగ్రహ కూటమి షష్ట గ్రహ కూటమి అంతా కూడా గోచారిత్య సభం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క సంయోగం వల్ల ప్రధానంగా మేషాది ద్వాసరాశుల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుందనేది అనేది సంపూర్ణంగా విశ్లేషించడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది కులదేవత ఆరాధన ప్రతినిత్యం కూడా ఆచరించాలి శుక్రుడి యొక్క అనుగ్రహం కోసం ప్రతినించం కూడా దేవి ఆరాధన ఈ యొక్క కనకదార స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల విశేషంగా ధన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది బెల్లం పరవణాన్ని మహాలక్ష్మిదేవికి ప్రతినిత్యం కూడా ఈ యొక్క కాలంలో ఆరున్నర నుంచి ఏడున్నర మధ్యలో అంతా కూడా మహాలక్ష్మీదేవి అష్టకాన్ని చదువుకుంటూ మహాలక్ష్మీదేవి అష్టోత్తర నామాలు చదువుకుంటూ గాని సహస్రనామాన్ని చదువుకుంటూ గాని ఈ యొక్క బెల్లం పరవణాన్ని అంతా కూడా నివేదన చేయడం వల్ల మహాలక్ష్మి చిరనివాసం లభించడానికి ఆస్కారం ఉంటుంది కలత్రకారకుడైన ఈ యొక్క శుక్రుడంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగాలన్నా వంశాభివృద్ధి కలగాలన్నా మీకు అన్యణమైన దాంపత్యం కలగాలన్నా అఖండమైన సుఖ జీవితాలు లభించాలన్నా భోగభాగ్యమైన రాజయోగాలు సిద్ధించాలన్నా శుక్రుడు అనుగ్రహం కావాలి ఇక్కడ కర్మ ఫలా శనీశ్వర అనుగ్రహం కూడా మంచిగా ఉండాలి తద్వారా ఈ యొక్క మేషాది ద్వాదశ రాహు వాళ్ళకి గోచారీత్యా శుక్రుడు శనీశ్వరుడు ఇచ్చే ఫలితాలంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి మీరు లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకంతా కూడా ఈ యొక్క ఫలితాలు పరిష్కార కూడా మీరు మంచిగా ఆచరించడం వల్ల మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైష్ట ప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినించం కూడా మీరు చెప్పే ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించండి మీ జాతక ఇచ్చే ఎటువంటి ఉన్నా గానే మా యొక్క ఫోన్ నంబర్ కంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకాన్ని జన్మజాతకాన్ని అంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందుతారు మకర రాశి జాతకులకి గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలిగిన వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది రెండు వేల ప్రధానంగా శుక్రుడు ఉచ్చస్థానంలో మార్పు శనీశ్వరుడితో పాటు కలిగి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మిగతా గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా ఈ రకంగా ప్రభావం చూపిస్తుంది బృహస్పతి ఉచా మార్పు వల్ల ఎటువంటి లాభాలు ఆస్కారం ఉంటుందో విశ్లేషణ చేయడం జరుగుతుంది సప్తమ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగ కారణంగా ఉంటుంది జూన్ ఒకటో తారీఖు తర్వాత ప్రధానంగా శుక్రుడు అంతా కూడా ఏప్రిల్ ఇరవై ఎనిమిది తారీఖు తర్వాత నుంచి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మీనరాశిలో అంతా కూడా సంచారం శనిశ్వరుడుతో పాటు కలియిక సంయోగం అంతా కూడా జరుగుతుంది వేటి ప్రభావం వల్ల ఆకస్మికంగా ధనయోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది మిత్రగ్రహమైన శుక్రుడంతా కూడా ఇక్కడ రాజయోగంగా చెప్పడం జరుగుతుంది రాష్ట్ర మిత్రుడైన శుక్రుడంతా కూడా రెండు గ్రహాలు చిత్ర గ్రహాలు పైక సంయోగం వల్ల లక్ష్మీ కటాక్షించడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మికంగా ధనయోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిషం కూడా ఈ అప్పుల బాధల నుంచి పెట్టబడాలన్నా ఆకస్మికంగా రుణవాదల నుంచి పెట్టబడాలన్నా ఇటు బాధల కష్టాల నుంచి పెట్టబడాలన్నా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి దేవి ఆరాధన చేసుకోవాలి కాలభైరవ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది కాలభైరవ స్వామి ఆరాధనలో భాగంగా ప్రతినిత్యం కూడా మీరు కాలభైరవ స్వామి కీర్తికరంగా కూష్మాండ దానం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందారు కాలభైరవ స్వామి దేవ దేవాలయంలో ప్రతినిత్యం కూడా ప్రదోషకాలంలో ఈ యొక్క పుష్పాండ దీపాన్ని వెలిగించి అక్కడ కలబెర వర్షానికి చదువుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు ఆకస్మికంగా ధనయోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటాయి మంచి విదేశంలో స్థిరత్వం లభించడం కానీ గృహయోగం సిద్ధి రావడం కానీ భూసంపద సిద్ధించడానికి కానీ ఈ స్థం ఈ యొక్క సంవత్సరంలో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు రాజ్యయోగాన్ని అంతా కూడా బృహస్పతి అనుగ్రహం వేరకు శుక్రుడి అనుగ్రహం వేలకు అనుగ్రహం వేరకు అంగారకుడి యొక్క ఉచ్చస్థానంలో మార్పు జరిగిన తర్వాత కూడా విశేషమైన శుభ ఫలితాలు పొందడం కాస్తకారం ఉంటుంది శుక్రుడికి అంగారకుడికి బృహస్పతికి శనిశ్వరుడికి రాహువుకి సూర్య భగవానుడికి అంతా కూడా జపము హమాధి కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందారు రాజశ్యామల యజ్ఞాతి ఫలితాలు ఆచరించుకోవాలి బగలాముకి శాంతి సమాధి కార్యక్రమాలు ఆచరించుకోవాలి తద్వారా శత్రువాదలు శత్రు పీఠ నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది తద్వారా నవగ్రహ ప్రతినిత్యం కూడా ఎవరైతే చేస్తుంటారో ఆకస్మికంగా ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత దైవన ఆచరించండి తద్వారా మీకు మహాలక్ష్మి కటాక్షం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ్రాసులు వాళ్ళకి సంక్రాంతి శుభాకాంక్షలు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా సంక్రాంతి వేళల్లో అంతా కూడా ప్రధానంగా పద్నాలుగు పదిహేను పదహారు తారీఖులో అంతా కూడా సంక్రాంతి అంతా కూడా జరుపుకోవడం జరుగుతుంది పద్నాలుగు తారీఖు రోజున ప్రధానంగా భోగి పదిహేను తారీఖు రోజున సంక్రాంతి మకర సంక్రాంతి అంతా కూడా సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే మకర రాశిలో ప్రవేశం చేయడం అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా యొక్క ఉత్తరాణి పుణ్యకాలంలో అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన అంతా కూడా మేషాది ద్వాదశ వాసుల వల్ల ఈ సంక్రాంతి తర్వాత నుంచి అఖండమైన శుభయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క సంక్రాంతి రోజున మీరంతా కూడా విశేషమైన కులదేవత ఆరాధన చేసుకోవాలి విశేషంగా కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగాన్ని చూస్తారు మహాలక్ష్మి దేవి ఆరాధన చేసుకోవడం వల్ల భోగభాగ్యాలు రాజయోగం శుద్ధి రావడానికి అకడమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనయోగం శుద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవను ఆచరించడం విశేషంగా సంక్రాంతి రోజున గోమాతను అంతా కూడా పూజ చేసుకోవడం వల్ల పాడి పంట అంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల అక్కడమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ధాన్యలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల ధాన్యానికి లోటు లేకుండా అక్కడమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పితృదేవత ఆరాధన చేసుకుంటారు సంక్రాంతి రోజున పెద్దల పండగ అంటారు కాబట్టి పితృదేవత ఆరాధన చేసుకోవడం వల్ల పితృదేవతలంతా కూడా శాశ్వతంగా బ్రహ్మలోకంలో నివాసం ఉండడానికి కానీ శాశ్వతంగా వైకుంఠ ప్రాప్తి కలగడానికి కానీ శాశ్వతంగా కైలాస ప్రాప్తి కలగడానికి కానీ శాశ్వతంగా స్వర్గలోకంలో పుణ్యలోకంలో స్థిర నివాసం ఉండడానికి ఈ ఉగ్గు ప్రధానంగా ఎక్కువ రోజునే ప్రధానంగా సంక్రాంతి రోజున మాత్రమే ఎవరైతే గనక ఈ యొక్క పితృదేవత ఆరాధన చేసుకుంటూ ఉంటారు మీకంతా కూడా రాజ్యోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా పితృదేవతల ప్రీతికరంగా స్వయంపాక దానం బ్రాహ్మణులు దానం చేసుకోవడం తిలతర్పణాలు చేసుకోవడం అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పితృదేవత ఆరాధన చేసుకోవడం వల్ల పితృదేవతకు ప్రీతికరమైన వంటకాలన్నీ కూడా నివేదన చేసి గృహంలో ఉండే వాళ్ళు ప్రసాదంగా స్వీకరించడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీరంతా కూడా పితృదేవత ఆరాధన చేసుకోవడం వల్ల బ్రాహ్మణా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి ధాన్యము ఈ యొక్క స్వయంపాకము వస్త్రదానం చేయడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది ప్రఖ్యాత లభించడానికి ఆస్కారం ఉంటుంది రాజ్యోగ స్థితి రావడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది తద్వారా వీరంతా కూడా ఈ పుణ్యమైన కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది కావున ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రధానంగా మీ జాతక రీత్యా ఉన్న సర్వ గ్రహ దోష నివారణ చేయడానికి ప్రయత్నం చేయండి ఈ యొక్క రాజశ్యామల యజ్ఞాధికలు కానీ బగలామకి శాంతి సుమాధి కార్యక్రమాలే కానీ ప్రధానంగా ఈ యొక్క కమలాజ్ఞక దేవి సుమాధి కార్యక్రమాలు కానీ ఈ యొక్క లక్ష్మీ వేరే శాంతి సమాధి కార్యక్రమాలు కానీ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆచరించుకోవడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఉత్తరాయణ పుణ్య కార్యక్రమంలో ప్రధానంగా విశేషంగా నానానికి విశేషమైన ఫలితాలు చెప్తారు జపానికి విశేషమైన ఫలితాలు చెప్తారు నామస్మరణ చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఉత్తరైన పుణ్య కాలంలో అంతా కూడా భగవత్ ఆరాధన చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు మోక్ష జ్ఞానాన్ని ఇచ్చే విధంగా ఉంటాయి నమ